నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఒక న్యాయం, ఏబి వెంకటేశ్వరరావుకు మరో న్యాయమా అంటూ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పౌరులు ప్రశ్నిస్తున్నారు. ఓ పక్క అంత విధ్వంసం చేసి ఒక రకంగా హత్యాయత్నం కేసులు కూడా నమోదైనటువంటి వ్యక్తిని మీరు 5వ తారీఖు వరకు 6వ తారీఖు వరకు అరెస్ట్ చేయడానికి వీల్లేదు అది ఇది అని చెప్పేసి కోర్టు ఆర్డర్. ఇంకో 10 రోజుల్లో నా సర్వీస్ ముగిసిపోతుంది, నా గౌరవప్రదమైన రిటైర్మెంట్ కూడా నాకు దక్కట్లేదు, క్యాట్ ఆర్డర్ ఇచ్చినా సరే దయచేసి నన్ను సర్వీస్లోకి తీసుకోమని ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయిస్తే ఆయనకు తీర్పు రిజర్వ్. ఇంకా 10 రోజులు కూడా లేదు, మరొక 5 రోజుల్లో సర్వీస్ ముగిసిపోతుంది. ఏంటిది? కళ్ళ ముందు విధ్వంసం చేసినటువంటి వ్యక్తికోమో ఇన్ని సౌకర్యాలు సౌలభ్యాలు ఏంటి, నిజాయితీ గల ఆఫీసర్కి ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏంటనేది ఇప్పుడు సగటు పౌరుడు ప్రశ్నిస్తున్న పరిస్థితి.
Pinnelli Ramakrishna Reddy గారు చేసుకున్న అదృష్టం ఏంటి అంటే, ఆయన వైసీపీ పార్టీ నుంచి శాసనసభ్యుడిగా అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టడు కావటం. AB Venkateswara Rao గారు చేసుకున్న పాపం ఏంటి అంటే, అదే జగన్మోహన్ రెడ్డి గారికి అయిష్టుడు కావటం. ఇక్కడ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది, క్యాట్ తీర్పిచ్చింది, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు కేసులు నమోదు చేశారు. ఇవన్నీ ఇర్రెలవెంట్, అప్రస్తుతం. అధికార వ్యవస్థకి ఎవరు ఇష్టులైతే వాళ్ళు కాపాడబడుతున్నారు, ఎవరు అయిష్టులైతే వాళ్ళు శిక్షింపబడుతున్నారు అనేది వాస్తవం. మనం చాలా గొప్పగా ఘనంగా చెప్పుకుంటాం. ఒకసారి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వస్తే రాజకీయ నాయకత్వపు ప్రమేయం ఉండదు, అధికార వ్యవస్థే కార్యనిర్వాహక వ్యవస్థగా నిర్ణయాధికారం వాళ్ళ చేతిలోనే ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాలతోటి, ఎలక్షన్ కమిషన్ సూచనలతోటే అధికార వ్యవస్థ పనిచేస్తుంది. ఇవన్నీ మనం చెప్పుకోవటానికి, పేపర్ మీద చదువుకోవటానికి చాలా ఘనంగా బాగుంటాయి. ఇక్కడ ఎస్ Pinnelli Ramakrishna Reddy అనే ప్రస్తుత మాచర్ల శాసనసభ్యుడు, ప్రస్తుతం మాచర్ల నుంచి వైసీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి. ఆయన పోటీ చేస్తున్న అభ్యర్థి కాబట్టి కౌంటింగ్ సందర్భంగా ఆయన ఏజెంట్ల నియామకం లాంటి కార్యక్రమాల నిర్వహణకి ఆటంకం కలగకుండా ఉండటం కోసం ఆయన మీద ఆరోపణలు, ఆయన మీద నమోదైన కేసులకు సంబంధించి ఆయన మీద చర్యలు తీసుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చే నెల 6వ తారీఖు వరకు కోర్టు ప్రతిబంధకాలు కల్పించింది. కోర్టు ఆదేశాలతోటి ఇతనికి వెసులుబాటు దక్కింది.
అంటే అంటే ఇక్కడ నాకు డౌట్ వస్తుంది, అంటే సగటు పౌరుడు డౌట్ ఇది కూడా. ఇప్పుడు ఒక వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఇక ఏ అరాచకం చేసినా, ఏ విధ్వంసం చేసినా, ఎంత బరి తెగించినా సరే అతను కౌంటింగ్ రోజు ఉండాలి కాబట్టి ఎలక్షన్ ఏజెంట్లు పెట్టుకోవాలి కాబట్టి ఇక అరెస్టు గిరెస్టు ఏమి లేకుండా ప్రివిలేజ్ ఇచ్చేస్తారా?
ఇక్కడ చాలా అర్థవంతమైన ప్రశ్న మీరు లేవనెత్తింది, దానికే నేను వివరణ ఇవ్వబోతున్నా. 2014 సంవత్సరం మే 4వ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం, ఆ రోజు కూడా వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, అతని మీద అప్పటికే కర్ణాటక రాష్ట్రంలో కర్ణాటక పోలీసు వారి ద్వారా కేసు నమోదై ఉంది. ఎన్నికలు ఇంకొక 2 రోజులు ఉన్నాయనగా కర్ణాటక పోలీసులు వచ్చి ఈయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఆయన పోటీ చేస్తున్న అభ్యర్థి ఎన్నికలకు ఏజెంట్లు నియామకం చేసుకోవాలి, ఎన్నిక పూర్తయినాక మే 16వ తారీఖు కౌంటింగ్ ఉంది, కౌంటింగ్కి ఆయన ఏజెంట్లను పెట్టుకోవాలి. ఈ వెసులుబాటు ఆయనకి దక్కలా. ఆయన చేసిన, ఆయన ప్రమేయం ఉంది అని చెప్పని నమోదైన కేసు తాలూకు ఆయన్ని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, తీసుకెళ్ళిపోయారు. అదే ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా వర్తించాలి కదా.
అంతే కదా.
ఇక్కడ మనం కొన్ని కొన్ని మనందరికీ తెలిసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. బీహార్లో సయ్యద్ షాబుద్దీన్ అని చెప్పని అతను పార్లమెంటు సభ్యుడిగా ఉండి యావజ్జీవ శిక్షకు గురై జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి మళ్ళీ ఎన్నికల్లో కంటెస్ట్ చేశాడు. అతను పోటీలో ఉన్న అభ్యర్థి కాబట్టి అని చెప్పని పరిగణలోకి తీసుకొని అతన్ని ఏమైనా జైలు నుంచి విడుదల చేశారా? ఇక్కడ ఏమవుతుందంటే కేస్ బై కేస్ ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క న్యాయం ఎప్పుడైతే ఆ విధమైన వెసులుబాట్లు దక్కుతున్నాయో సామాన్యుడికి అదొక $1 మిలియన్ ప్రశ్నగా మారుతుంది. చట్టం ముందు అందరూ సమానమే, న్యాయము అందరికీ సమానంగానే దక్కుతుంది అని చెప్పని చెప్పుకోవటానికి చాలా ఘనంగా ఆదర్శనీయంగా అనిపిస్తున్నాయి తప్ప, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారి మీద కేసులు నమోదై ఉన్నాయి, ఆయన సిబిఐ ఈడీ కేసులు అరెస్ట్ అయి ఉన్నారు. ఆయన పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి కాబట్టి ఎన్నికల ప్రచారం చేసుకోవడానికి ఆయనకు వెసులుబాటు కల్పించారు. మరి ఇదే సందర్భంలో ఎమర్జెన్సీ రోజుల్లో జార్జ్ ఫెర్నాండెజ్ వంటి వారు జైలు నుంచే నెగ్గారు. వాళ్ళు ప్రచారాలు చేసుకోవాలా, ఆ ప్రచారం చేసుకోవడానికి వాళ్ళకి ఆ వెసులుబాటు దక్కలా.
అవును కదా.
ఇప్పుడు ఇందాక నేను మెన్షన్ చేసిన సయ్యద్ షాబుద్దీన్తో పాటుగా నాకు తెలిసి యూపీ అనుకుంటా పప్పు యాదవ్ అని చెప్పని, బబ్లు యాదవ్, ఇటువంటి మాఫియా డాన్లు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన సందర్భంగా వాళ్ళు జైలు నుంచే పోటీ చేశారు.
వాళ్ళకేమీ అడిషనల్ ప్రివిలేజ్ కల్పిలా.
అవును.
కానీ ఇక్కడ Pinnelli Ramakrishna Reddy గారి మీద ఇక్కడ అధికార వ్యవస్థ ఎంతగా కొల్యూడైంది అనేది కూడా ఈ కేసు ప్రాతిపదికగానే చాలా స్పష్టంగా ఇవాళ ప్రజల ముందుకు వచ్చింది.
అవును. అవును. రేపు నేరం చేద్దాం అనుకున్న వాళ్ళు ఓ నామినేషన్ వేస్తూ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తూనో దాన్ని అడ్డం పెట్టుకుని ఆసరాగా ఇటు నేరాలకు ఘోరాలకు పాల్పడవచ్చు కదా. ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్ సెట్ చేసినట్టు అవుద్ది కదా.
ఆహా, అదొక్కటే కాదు, నేను అనేది ఏమంటే Pinnelli Ramakrishna Reddy గారి మీద ఈ మధ్యకాలంలో నమోదైన కేసులన్నీ కూడా మే 13వ తారీఖు జరిగిన ఎన్నిక రోజు జరిగిన సంఘటన ప్రాతిపదికగా, మే 14వ తారీఖు ఎన్నిక ముగిసిన మరుసటి రోజు ఆయన కారంపూడి గ్రామం మీద దండెత్తిన రోజు జరిగిన అంశాల ప్రాతిపదికగా కేసులు నమోదైనవి. ఈ నమోదైన కేసుల తాలూకు ఇప్పటికీ ఈ బెయిల్ వెసులుబాటు ఆయనకు దక్కింది మే 13వ తారీఖు పాల్వాయి గేటు పోలింగ్ బూత్లో ఈవీఎం పగలగొట్టిన కేసుకు సంబంధించి ఆయనకి వెసులుబాటు దక్కింది. కానీ అదే మే 13వ తారీఖు అదే పోలింగ్ బూత్ బయట ఒక మహిళని అసభ్యకర పదజాలంతో దూషించిన కేసు నమోదయ్యింది. ఆ పోలింగ్ బూత్లో ఈవీఎం పగలగొడుతున్న సందర్భంగా ఆయన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్ నంబూరు శేషగిరిరావు గారి మీద హత్యాయత్నం కేసు నమోదైంది. Section 307 attempt murder case నమోదయ్యింది.
అవును. అవును. అవును.
మరి ఈ కేసులో ఆయన్ని అరెస్ట్ చేయొద్దన్నారు. వాస్తవంగా ఆయన మీద నమోదైన అటెంప్ట్ మర్డర్ కేసు, ఇక్కడ ఈ కేసులో బెయిల్ తగ్గటానికి ఆయనకి తోడ్పడిన అంశం ఏంటి అంటే, ఆయన తరపున వాదించిన ప్రస్తుతం వైసీపీ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సీనియర్ కౌన్సిల్ నిరంజన్ రెడ్డి గారు కోర్టు దృష్టికి తీసుకొచ్చిన వాదన ఏంటి అంటే, ఈయన మీద ఈవీఎం పగలగొట్టినందుకు నమోదు చేసిన సెక్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 7 సంవత్సరాల లోపు శిక్షార్హమైన సెక్షన్లే కాబట్టి సుప్రీంకోర్టు గతంలో అర్నేష్ కుమార్ కేసులో ఇచ్చిన తీర్పు ప్రకారం 7 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులు అయితే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయండి అని చెప్పని చెప్పిన దానికి లోబడి ఉన్న సెక్షన్లే కాబట్టి ఈయనకి స్టేషన్ బెయిల్ ఇవ్వదగ్గ సెక్షన్స్ ఇవన్నీ, దీనికోసం ఈయన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పని వాదించారు. అదే సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేసి ఉండాల్సింది, ఈయన మీద 7 సంవత్సరాల లోపు శిక్ష పడే ఈవీఎం ధ్వంసం కేసులే కాదు, మే 13వ తారీఖే ఈయన హత్యాయత్నాలకు పాల్పడ్డాడు, మే 14వ తారీఖు ఒక డ్యూటీలో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద దాడి చేసిన హత్యాయత్నం కేసు నమోదయ్యింది, ఒక మహిళను దూషించిన కేసులు ఉన్నాయి, గ్రామాల మీదకి దండెత్తి శాంతి భద్రతల విఘాతానికి పాల్పడ్డ కేసులు ఉన్నాయి, 144 సెక్షన్ బ్రీచ్ చేసిన కేసులు ఉన్నాయి అని చెప్పని కోర్టు దృష్టికి తీసుకురావాలి కదా. ఎందుకు తీసుకురాలేదు?
మొట్టమొదటగా 13వ తారీఖు సంఘటనలు జరిగినాయి. 21వ తారీఖు రోజు ఈయన ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో బయటకు వచ్చిన తర్వాత మాత్రమే పోలీస్ డిపార్ట్మెంటు ఈయన్ని అరెస్టు చేయటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా, అప్పటికి ఈయన రాష్ట్రాన్ని దాటి వెళ్ళిపోయి ఉన్నట్టుగా, అసలు ఈయన హౌస్ అరెస్టు అయ్యున్న వ్యక్తి పోలీసుల కళ్ళు గప్పి ఆ హౌస్ అరెస్ట్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతే దాని మీద కేసు నమోదు చేశారా? అంటే పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకొని వెళ్ళినట్టే కదా.
ఖచ్చితంగా.
ఆ బాధ్యులైన కన్సర్న్ పోలీస్ సిబ్బందిని ఆయన ఇంటి దగ్గర కావలి ఉన్నాళ్ళని ఈ ఆయన తప్పించుకోవడానికి బాధ్యులను చేస్తూ చర్యలు తీసుకున్నారా? అదే సందర్భంలో ఈయన అన్నన్ని వాహనాల్లో అంతంతమంది జనంతో గ్రామాల మీదకి దండెత్తుతుంటే ఎందుకని ఈయన నియంత్రించలా? ఇది పూర్తి అధికార వ్యవస్థ వైఫల్యం కదా. అధికార వ్యవస్థ ఆయనకి దాసోహం అని సహకరించలేదా? అంటే ఇక్కడ అధికార పార్టీ శాసనసభ్యుడు కాబట్టి ఏ తప్పులు చేసినా, ఎన్ని దాడులు దౌర్జన్యాలకు పాల్పడినా న్యాయస్థానాలకి సరైన సమాచారం ఇవ్వకుండా ఆయనకి న్యాయస్థానం నుంచి వెసులుబాటు దక్కే విధంగా ప్రభుత్వమే అధికారికంగా సహకరిస్తుందా? అంటే అధికార వ్యవస్థ సరైన సమాచారం కోర్టుకి ఇవ్వలేదు అని అంటే ప్రభుత్వం అధికారికంగా సహకరించినట్టే.
ఖచ్చితంగా.
ఇదే సందర్భంలో మీరు ప్రస్తావించిన AB Venkateswara Rao గారి అంశం, ఎస్, AB Venkateswara Rao గారిని యూనిఫామ్ తోటి రిటైర్ అవ్వనివ్వకూడదు, ఆయన ఒక అవమానకరమైన నిష్క్రమణ ఎదుర్కోవాలి అని చెప్పని ప్రభుత్వం కక్షగట్టి ఆయన మీద దురుద్దేశపూర్వకంగా 5 సంవత్సరాలుగా ఆయన్ని విధులకు దూరం చేసిన పర్యవసానం. ఆయన సుదీర్ఘ న్యాయ పోరాటం చేసి గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలతోటి తనకు అనుకూలమైన ఉత్తర్వులు తీసుకొచ్చుకొని డ్యూటీలో చేరిన 2 వారాలకే మరొకసారి సస్పెన్షన్కి గురయ్యి, రెండోసారి చేసిన సస్పెన్షన్ చెల్లుబాటు కాదు అని చెప్పిన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఇచ్చినా కూడా 8వ తారీఖు రోజు ఆదేశాలు ఇస్తే ఇవాళ మనం 25వ తారీఖులో ఉన్నాం. ఈ రోజుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం క్యాట్ ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ కోర్టులో కేసు ఫైల్ చేసింది. ఇక్కడ ఆ కేసు ఫైల్ చేసే విషయంలో కూడా చీఫ్ సెక్రటరీ తప్పుల మీద తప్పులు చేయడం జరిగింది. ఎందుకంటే వన్స్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న తర్వాత విధాన నిర్ణయం తీసుకునే అధికారం చీఫ్ సెక్రటరీకి లేదు. కేవలం with consultation of election commission మాత్రమే ఏ నిర్ణయమైనా ఆయన చేయాలి. క్యాట్ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ఆయన ఆ ఫైల్ని AB Venkateswara Rao గారు క్యాట్ తీర్పుతోటి చీఫ్ సెక్రటరీకి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఎలక్షన్ కమిషన్కి పంపించి ఎలక్షన్ కమిషన్ సూచన సలహాలతోటి ఆయన నిర్ణయం చేయాలి. కానీ ఇక్కడ ఆయన చేసిన తప్పేంటి? ముఖ్యమంత్రికి ఫైల్ పంపించారు. ముఖ్యమంత్రి వన్స్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పాలసీ డెసిషన్ తీసుకునే అధికారం కోల్పోయి ఉన్నారు. ఆయన నిమిత్త మాత్రుడు, నోవే కన్సర్న్ ఈ ఇష్యూలో. అయినా సరే చీఫ్ సెక్రటరీ దీన్ని ముఖ్యమంత్రికి పంపించి ముఖ్యమంత్రి దాన్ని కోర్టులో అప్పీల్ చేయమని చెప్పి నోట్ ఫైల్లో రాయటం జరిగింది.
పంపించే అధికారము చీఫ్ సెక్రటరీకి లేదు, నోట్ ఫైల్ మీద రాసే అధికారము ముఖ్యమంత్రికి లేదు. అంటే ఇక్కడ అధికారం లేని ఇరువురు వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేసి AB Venkateswara Rao గారనే ఒక డీజీపీ స్థాయి అధికారిని కక్ష సాధింపు ధోరణితోటి వేధింపులకు గురి చేస్తా ఆయన కెరీర్ తోటి ఆటలాడుకుంటా ఉన్నారు. ఆటలాడుకుంటా ఈరోజు అందరికీ సమాన న్యాయం దక్కలేదు అంటానికి AB Venkateswara Rao గారు ఉదంతమే చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకి వాళ్ళ. కాబట్టి వాళ్ళ AB Venkateswara Rao గారి ఇష్యూ కోర్టుకి నివేదించారు. గౌరవ న్యాయస్థానం కూడా మరి ఈ 31వ తారీఖుతోటి ఆయన రిటైర్మెంట్ పీరియడ్ ముందుకు వస్తూ ఉంది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైన వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు వన్స్ క్యాటు సుదీర్ఘ విచారణ చేసి ఒక తీర్పు వెలువరించిన తర్వాత ఈ వెలువరించిన తీర్పు ప్రకారం ఆయనకి న్యాయం చెయ్యండి అని చెప్పిన ఒక స్పష్టమైన ఆదేశం ఇచ్చున్నట్టయితే అన్ని వ్యవస్థలకి గౌరవప్రదంగా ఉండేది అది. కానీ న్యాయస్థానం కూడా Pinnelli Ramakrishna Reddy విషయంలో అంత యుద్ధ ప్రాతిపదిక మీద నిర్ణయం తీసుకొని అతను పాల్పడిన విధ్వంసాన్ని కూడా అతనికి ఆ వెసులుబాటు, విధ్వంస పరిస్థితుల్లో కూడా అతనికి ఆ వెసులుబాటు దక్కించి AB Venkateswara గారి విషయంలో మాత్రం తీర్పు రిజర్వ్ చేయటం, రిజర్వ్ చేసి వాటికి మూడో రోజుకి వచ్చాం మనం. ఇవాళ శనివారం కోర్టు సెలవు, రేపు ఆదివారం కోర్టు సెలవు, ఎల్లుండి మళ్ళీ 27వ తారీఖు రోజు 27వ తారీఖుకైనా సరే తీర్పు వస్తుందా? ఆ రోజుకైనా ఆయనకి న్యాయం జరిగి కనీసం ఒక 4 రోజులైనా ఆయన ఒంటి మీద ఆ యూనిఫామ్ తోటి రిటైర్ అయ్యే గౌరవప్రదమైన నిష్క్రమణ ఆయన డ్యూటీ నుంచి ఆయనకి ఒక గౌరవప్రదమైన నిష్క్రమణ దక్కడానికి ఆస్కారం ఉంటుందా లేదా అనేది ఇవాళ 5 కోట్ల మంది ప్రజలు $1 మిలియన్ ప్రశ్నకు ఎదురు చూస్తూ ఉన్నారు. చట్టం ముందు అందరూ సమానం అవునా కాదా? ఇది ప్రజల ముందున్న ఒక పెద్ద ప్రశ్న ఈరోజు.